నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా సిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే tdp పవనాలు వీస్తున్నాయని చెప్పేసి అనుకోవచ్చు. సో అయితే galla jayadev మనకు తెలుసు, లోక్సభ సభ్యుడు guntur నుంచి. సో ఇతను ఏంటంటే తన వ్యక్తిగత కొన్ని పరిస్థితులు, వ్యాపార కారణాల వల్ల తను ఏంటంటే అసలు రాజకీయాలకి దూరంగా ఉండాలనుకున్న వ్యక్తి మళ్ళీ ఈ tdp గాలి వీస్తున్న సమయంలో మళ్ళీ ఇక్కడి నుంచే పోటీ చేయాలనుకున్నారు.
వ్యాపార కారణాలు,
అయితే ఈ పరిస్థితుల వల్ల అయితే ఇప్పుడు ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు, ambati rayudu. సో తను ఇప్పుడు వైజాగ్ వైపు చూసే అవకాశాలు ఉన్నాయా సార్?
క్రికెటర్ కదమ్మా, క్రికెటర్, మాజీ క్రికెటర్ అది.
క్రికెటర్, మాజీ క్రికెటర్ క్రికెటర్ సార్. Yes sir.
అవునమ్మా, ఇదేంటంటే మనం galla jayadev గారి గురించి ముందు మాట్లాడుకుందామమ్మా. galla jayadev గారు అనే వ్యక్తి, వీళ్ళ మదర్ కూడా ఎం ఎమ్మెల్యేగా మినిస్టర్గా కూడా చేశారు, గల్లా అరుణ కుమార్ గారు.
అవును సార్.
తర్వాత గల్లా అరుణ కుమార్ గారి తండ్రి రాజగోపాల్ నాయుడు గారిని, ఆయన కూడా చిత్తూరు జిల్లా రాజకీయాల్లో చాలా ప్రముఖమైన వ్యక్తి, శాసనసభ్యుడిగా కూడా చంద్రగిరి నుంచి చేసినట్టున్నారు. ఆయన చంద్రబాబు గారికి గురువు, రాజకీయ గురువు రా చంద్రబాబు గారికి. అది విషయం. అయితే విషయం ఇదేంటంటే, వీళ్ళ నాన్నగారు రామచంద్ర నాయుడు గారిని, ఆయన అమెరికాలో ఉండేవాడు, ఆయన టెక్నోక్రాట్. వాళ్ళ ఫ్యామిలీ మొదటి నుంచి అక్కడే, ఈయన జ జయదేవ్ గారి విద్యాభ్యాసం ఇదంతా కూడా అమెరికాలోనే జరిగింది. కొంతకాలం తర్వాత రామచంద్ర నాయుడు గారు ఏమనుకున్నారంటే, మన సర్వీసెస్ ఎక్కడో ఫారిన్ కంట్రీస్లో ఇవ్వటం ఏంటి, వెనకబడిన చిత్తూరు జిల్లాలోనే మనమే పరిశ్రమలు పెడితే చాలా ఉపాధి కల్పించవచ్చు, చాలామంది కుటుంబాలకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఆయన ఆ రోజుల్లో, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నట్టుంది, సరే ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ఆయన అట్లాంటి ప్రతిపాదనతో రాగానే ప్రభుత్వం నుంచి భూములు, చిత్తూరు జిల్లాలో భూములు ఇవ్వటం పెద్ద విషయమే ఉంది.
అవును సార్.
అవేం పెద్ద పంట ఉండే ప్రాంతాలు కాదు, కొండ ప్రాంతాలు, అలాగా గుట్టలు అవన్నీ ఉంటాయి, రాళ్ల ప్రదేశం. అక్కడ తీసుకున్నారు, బ్రహ్మాండమైన ఫ్యాక్టరీ పెట్టారు. అసలు ఇంటర్నేషనల్ లెవెల్గా కూడా ఈ బ్యాటరీస్కి పేరు వచ్చింది.
అవును సార్.
వాటి పేరేంటమ్మా, amara raja batteries. ఇక్కడ కూడా బాగా ప్రజలు ఇదివరకు వేరే కంపెనీస్ వాడినప్పుడు అమర్ రాజా బ్యాటరీ అనేది చిన్న పల్లెల్లో కూడా వెహికల్స్కి, మోటార్ సైకిళ్ళకి, కార్లకి, అన్ని వెహికల్స్కి వాడుతున్నారు ఎక్కడైనా. అట్లా బాగా ఉపాధి కల్పించింది, ఆ ప్రాంత ప్రజల యొక్క జీవన చిత్రాన్నే మార్చేసింది. అయితే తెలుగుదేశం ఉన్నంత వరకు ఏం లేదు, అన్ని పరిశ్రమలతో పాటు ఇది బాగానే ఫ్లరిష్ అయింది. ఇప్పుడు వ్యక్తిగత కారణాలు, రాజకీయ కక్షలతో ఈయన తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండటం, లోక్సభలో వైఎస్ఆర్సీపీ వైఫల్యాల మీద బాగా మాట్లాడటంతో ఈయన మీద ఒక కక్ష సాధింపు ధోరణితో ప్రభుత్వం ఈ వీళ్ళని ఆర్థిక మూలాలు దెబ్బతీయాలనే ఉద్దేశంతో amara raja batteries కాలుష్యం క్రియేట్ చేస్తున్నాయి కాబట్టి చిత్తూరు జిల్లాలో ఉండకూడదు అనేసి వాళ్ళ మీద రకరకాల కాలుష్య నియంత్రణ మండలి అని ఉంటుంది, వాళ్ళ ద్వారా కేసులు పెట్టించి తర్వాత పవర్ సప్లై ఆపటం, నీళ్లు, రకరకాల ఇబ్బందులు పెట్టడం మొదలుపెట్టారు. ఇక దాదాపుగా పొ పొగ పెడుతున్నారు పొమ్మనలేక. ఇక వీళ్ళు అర్థం చేసుకున్నారు, ఇక దాదాపు చెప్పేశారు, వద్దు మీ ఇండస్ట్రీస్ వెళ్ళిపోండి. sajjala ramakrishna reddy గారు చెప్పాడు, మేమే చెప్పేశాము, వాళ్ళు చేస్తున్న ఈ కాలుష్యం గురించి మేము దా తలకాయ నొప్పిగా ఉంది అది మాకు, మేమే వెళ్ళిపోమని చెప్పామని కూడా ఆయన కూడా ఒప్పుకున్నాడు పత్రికా విలేకరుల ముందు. సరే వీళ్ళు ఎక్కడ తమిళనాడులో పెడదామా, అటు వెళ్తే పక్కనే కదా తమిళనాడు. తమిళనాడు చాలా పరిశ్రమలకి ఫ్రెండ్లీగా ఉంటుంది వాళ్ళ విధానాల్లో. సిప్కాట్ అని వాళ్ళకు ఒక కార్పొరేషన్ ఉంది ఇండస్ట్రీస్ డెవలప్మెంట్కి. ఇప్పుడు హోండాయ్ కార్లు ఇవన్నీ కూడా చాలా పెద్ద వీడియోకాను ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలకి శ్రీ పెరంబదూరుకి దగ్గరలో ఉంటుంది అది ఎంత ల్యాండ్. అట్లాంటి ల్యాండ్ బ్యాంకులు చాలా ఉన్నాయి, ఫోర్డ్ కంపెనీలు ఉన్నాయి, అనేక కార్ల కంపెనీలు ఉన్నాయి అక్కడ. ఈ బ్యాటరీ కంపెనీకి కూడా వాళ్ళు ల్యాండ్ ఇస్తా ఉన్నారు. ఇది చూసి ఇంతలోకి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి కేటీఆర్ గారు జ జగదేవ్ జయదేవ్ గారిని పిలిపించుకుని, లేదు మేమే ఇస్తాము తెలంగాణలో ల్యాండ్ అన్నీ అనేసి కరెంటు అదంతా చెప్పేటప్పటికి వాళ్ళు ఇక్కడికే మార్చుకున్నారు. ఎందుకంటే వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్ ఆల్రెడీ హైదరాబాద్లో ఉంది.
అవును సార్.
సో తర్వాత ఆయన కృష్ణ గారికి అల్లుడు కూడా, సినీ నటుడు కృష్ణ గారికి, వాళ్ళకి ఈ ఆంధ్రప్రదేశ్తో ఎక్కువ అనుబంధం ఉంది కాబట్టి దానికన్నా తెలుగు రాష్ట్రమైన తెలంగాణ బెటర్ అని ఇది ఆప్షన్గా చూజ్ చేసుకున్నారు. జయదేవ్ గారు కూడా ఇక్కడ అంతా వాళ్ళ నివాసాలన్నీ ఉన్నాయి. అది దీని బ్యాక్గ్రౌండ్. అయితే ఏంటంటే ఇప్పుడు జయదేవ్ గారు ఈ వ్యాపార విస్తరణలో భాగంగా మనం రాజకీయాలు పక్కన వ్యాపారం మళ్ళీ కొత్తగా ఇక్కడ విస్తరిస్తున్నాం కాబట్టి టైం చిక్కదు, పూర్తిగా దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. వాళ్ళు ఏదన్నా పట్టుకున్నారంటే దాని మీదే శ్రద్ధ పడతారు. ఇప్పుడు ప్రజా జీవితంలోకి వచ్చిన లోక్సభ సభ్యుడిగా ఆయన బ్రహ్మాండమైన అంశాలని లేవనెత్తాడు ఆయన కానీ రామ్మోహన్ నాయుడు గారు కానీ చాలా బాగా. అంటే వాళ్ళు ఏదన్నా తీసుకుంటే అరకొరగా తీసుకోరు, పూర్తి మనసు పెట్టి చేయాలని అనుకున్న టైంలో అక్కడ ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశంకి అనుకూల పవనాలు బాగా ఉన్నాయి, పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. అందులో జయదేవ్ గారు అంటే అక్కడ మంచి రెప్యుటేషన్ ఉంది. సరే ప్రజలతో మనకి ఇంత అనుబంధం ఉంది, వాళ్ళ మామగారిది అదే జిల్లా కదా, ఆ ఉద్దేశం మీద ఇంత రెండుసార్లు గెలిచి మూడోసారి దూరం అవటం మంచిది కాదనుకుని మార్చుకున్నాడని అంటున్నారు చాలామంది. అక్కడ శ్రేయోభిలాషులు, స్థానిక శ్రేయోభిలాషులు కూడా జయదేవ్ గారి మీద ఒత్తిడి తెచ్చారని, మీ వ్యాపారాలు మీరు ఎట్లా హైదరాబాద్లో ఉన్నప్పుడు ఢిల్లీలో ఉన్నప్పుడు ఎంతో కొంత సమయం పెట్టుకోండి, కానీ మీరు మాత్రం ఇన్ని సంవత్సరాల నుంచి మాతో ఉన్న అనుబంధానికి దూరం అవ్వద్దు, మీరు గుంటూరుతోనూ మీరు పోటీ చేయండి, మేమందరం ఉండాము మీ తరపున, మేము గెలిపిస్తాము, పార్టీకి కూడా మంచి ఇది ఉంది, మీ మీద మంచి అభిప్రాయం ఉంది అనేసి చెప్పడంతో ఆయన మనసు మార్చుకున్నాడని అంటున్నారు. బహుశా నేను అనుకోవటం మనసు మార్చుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఆయన కూడా ఒక అనుబంధం ఏర్పడింది guntur జిల్లా జిల్లాతోనూ, తర్వాత guntur పార్లమెంటరీ నియోజకవర్గంతోనూ, అక్కడ ప్రజలతోనూ, అందరితో. ఎందుకంటే ఆయన అందరితో కలివిడిగా ఉంటాడు. నేనేదో పెద్ద amara raja batteries అధినేతననే అహంభావం ఆయన ఎక్కడా ఉండదు. చాలా simple ground to earth person. వాళ్ళ మదర్ కూడా అట్లాగే ఉండేవారు, అరుణ్ కుమార్ గారు కూడా. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు కూడా ప్రజా జీవితంలో ఉన్నారు కాబట్టి ఆమె కూడా అన్ని రోజులు అమెరికాలో ఉండా ఇక్కడికి వచ్చినప్పుడు అందరితో కలివిడిగానే ఉండేది ఆమె కూడా. ఒక సాధారణ గృహిణి ఎలా ఉంటుందో మధ్యతరగతి గృహిణి ఆమె కూడా అంతే. వాళ్ళ కుటుంబం కొంత నాకు అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నామా. కాబట్టి ఇప్పుడు ఆయన పోటీ చేయడానికి బహుశా నేను అనుకోవటం వీళ్ళందరూ ఒత్తిడి చేస్తే కాదనలేడు. అంబటి రాయుడు గారు ఈయన పోటీ చేయడు కాబట్టి పోనీ ఆయన ఆ ప్రాంతం ఆయన కాబట్టి చేద్దామనే ఉద్దేశం మీద ఆయన పేరు కూడా కొంత సోషల్ మీడియాలో వచ్చింది. మరి పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళిందా లేదా మనకు తెలీదు. ఒకవేళ వెళ్ళి కూడా ఉండొచ్చు. ఒకవేళ కనుక ఈయన జయదేవ్ గారు కనుక galla jayadev గారు కనుక పోటీ చేస్తానంటే ఫస్ట్ ప్రయారిటీ జయదేవ్ గారికి ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు రెండుసార్లు గెలవటం, తర్వాత ఆయనకి పార్లమెంట్లో కూడా ఎలా మాట్లాడాలి ఏంటి సబ్జెక్ట్ మీద బాగా అవగాహన ఉన్న వ్యక్తి. ఈవెన్ మోడీ గారు లాంటి వ్యక్తి ఆయన మాట్లాడుతుంటే దృష్టి అంతా కేంద్రీకరించి ఉంటాడు.
Right yes
ఎందుకంటే ఆయనకి ఇది ఉంది డెప్త్ సబ్జెక్ట్ మీదని మోడీ గారు కూడా గ్రహించాడు, ఎవరైనా గ్రహిస్తారు. కాబట్టి నేను అనుకోవటం ఈయనకే ఎక్కువ ప్రయారిటీ అయితే ఇస్తారు. ఇప్పుడు అంబటి రాయుడు గారు అంటే ఆయనకి ఎట్లాగో యాజ్ ఏ మాజీ క్రికెటర్గా స్టేట్ అంతా కూడా ఫాలోయింగ్ ఇంత అంతా తెలుసు అందరూ. ఆయన వెళ్ళినప్పుడు ఫెమిలియర్ వ్యక్తి కాబట్టి తనకు పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. మాజీ క్రికెటర్, ఆయన మీద వివాదాలు కూడా ఏం లేవు, ఆర్థిక కుంభకోణాలు అంతకన్నా లేవు. ఫస్ట్ టైం ఫ్రెష్గా వస్తున్నాడు ఆయన. బహుశా వైజాగ్ లాంటి నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకుంటారని చెప్తున్నారు. ఎందుకంటే వైజాగ్ ప్రజలు చాలా మంచి వ్యక్తులు, ఎవరైనా బయట నుంచి వచ్చినా కూడా వాళ్ళల్లో ఏదైనా ప్రత్యేకత ఉంటే ఉపయోగకరం అనుకుంటే కూడా ఎన్నిక చేసుకున్న సందర్భాలు గతంలో అనేకం ఉన్నాయి. చాలామంది టి సుబ్బరామరెడ్డి గారు ఎలక్ట్ అయ్యాడు, ఎన్ జనార్దన్ రెడ్డి గారు అయ్యాడు, తర్వాత రోషే గారు అయ్యాడు, బయట పురంధరేశ్వర గారు అయ్యింది బయట నుంచి వెళ్ళి. అట్లాంటి సాంప్రదాయం అక్కడ ఉంది కాబట్టి బహుశా వైజాగ్ వైపు వెళ్తాడని అంటున్నారు. చూద్దామమ్మా ఇది మనం Siri.
right thank right thank you sir. So ఇది ఇప్పుడు guntur నుంచి వెళ్ళి ఎవరు పోటీ చేస్తారనేది అయితే మనం చూ వేసి చూడాలి. సో guntur నుంచి వెళ్ళి చేస్తారా లేకపోతే వైజాగ్ నుంచి చేస్తారా అంబటి రాయుడు అనేది మనకైతే ముందున్న కాలమే చెప్తుంది. Thank you so much.